సౌత్ ఇండియాలోనే అతి తక్కువ ధరలకే రత్నాలను అందించే ఏకైక సంస్థ 6JVR.
నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ astrologer and reiki healer Shrimati Annapurna గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. అన్నపూర్ణ గారు నమస్తే.
నమస్తే పద్మిని గారు.
రకరకాల రెమెడీస్, రకరకాల కోరికలు, ఒక 10-15 కోరికలు ఉన్నప్పటికీ దానికి రకరకాల రెమెడీస్. ఇవన్నీ మాతో కావండి, మేము ఇవన్నీ చెయ్యము, చెయ్యలేము, టైం లేదు మాకు. ఇన్స్టెంట్, ఇప్పుడు ఇన్స్టెంట్గా అయిపోయే వాటి గురించే చూస్తూ ఉన్నాం మనం.
అవును
మ్యాజిక్ జరగాలి, ఇన్స్టెంట్గా జరిగిపోవాలి.
అవును,
మా కోరిక అవ్వచ్చు, లేకపోతే మా పనులు అయిపోవడం అవ్వచ్చు, ఏదైనా డబ్బు రిలేటెడ్ ఇష్యూస్ అవ్వచ్చు. ఇన్స్టెంట్గా మా కోరిక నెరవేరిపోవాలి, పని అయిపోవాలి అంటే ఏమైనా ఉందా అండి రేకీ పద్ధతిలో?
ఎస్, తప్పకుండా.
ఉందా?
ఎస్, ఎందుకంటే మనం ప్రొద్దున లేస్తే అన్ని ఇన్స్టాంటే. కాఫీ పెట్టుకోవాలంటే instant, yes instant.
coffee దగ్గర నుంచి మొదలు Instant.
So weight loss అవ్వాలన్నా కూడా ఇన్స్టాంట్గా చేసేస్తున్నారు చాలామంది.
ఎగ్జాక్ట్లీ.
అంతకుముందు జిమ్కి వెళ్ళి చెమటలు వచ్చి ఏదో చేసి ఏదో చేస్తున్నారు.
3 నెలలు మినిమం టైం పడుతుంది.
ఎస్, ఇన్స్టాంట్గా అన్ని రకాల చిరుధాన్యాలని అదని ఇదని అంటే లైఫ్ స్టైల్ మార్చేస్తున్నారు. లైఫ్ స్టైల్ మారడం వల్ల ఇన్స్టాంట్గా కూడా వెయిట్ తగ్గిపోతున్నారు. ఓన్లీ మజ్జిగ తీసుకోవడం, ఓన్లీ ఫుడ్
తగ్గిపోతుంది. వాటర్ థెరపీ అంటారు. అవును అవును.
రైస్ అవాయిడ్ చేయడం, ఇలా అన్ని ఇన్స్టాంట్. సో అలాగే మనకు ఇన్స్టాంట్గా తీరడానికి powerful magical magnetic words, wish fulfilment, powerful magnetic magical words,
Words, magnetic, powerful magnetic magical words.
yes, ఇవన్నీ కూడా మనకి ఉన్నాయి. So just one line, one word sentence. But అనుకుంటాం మనం, ఏముందిలే ఈ చిన్న దాంతో ఏమవుతుంది, ఆ చిన్నదే సో రేపు మనకు పెద్ద ఫేవర్ చేస్తుంది. సో డెఫినెట్గా ట్రై చేయండి. సో నేను మొన్న ఆల్రెడీ ఒక పెయిన్కి కర్రీ అనేటువంటిది ఒకటి నేను లైవ్లో ఛాలెంజ్ చేశాను. ఇది కూడా డెఫినెట్గా చెప్తున్నాను. సో నేను కొన్ని వర్డ్స్ ఇస్తాను, అది మీకు ఏది అప్లికేబుల్ అంటే ఏ దానికి మీరు ఎలా అప్లై చేసుకుంటారో అది మీ ఇష్టం. అలా చేసుకుంటూ డెఫినెట్గా సక్సెస్ అనేటువంటిది చూస్తారు మీరు. సో 24 అవర్స్ కావచ్చు, 48 అవర్స్ కావచ్చు, డెఫినెట్గా మాత్రం మిరాకిల్స్ అనేటువంటిది జరుగుతాయి.
రైట్.
ఎస్, మళ్ళీ కొందరికి ఏముంటుందంటే ఏంజల్ అంటే ఏంజల్ వర్డ్స్, స్విచ్ వర్డ్స్ అంటే అదేదో సబ్జెక్ట్, అదేదో లోకం అని చెప్పి ఎప్పుడు కూడా అనుకోవద్దండి.
ఎలా అండి?
ఏంటంటే జస్ట్ నథింగ్ బట్ ఏంటంటే ఏంజల్స్ అంటే ఎవరో దయ్యాలు భూతాలు అది కాదండి, జస్ట్ మెసెంజర్స్. ఏ మెసెంజర్స్? దేవుడికి మనకి మధ్య మెసెంజర్స్ అనేటువంటి వాళ్ళు ఉంటారు. సో వాళ్ళని దేవుడే సృష్టించాడు, మనల్ని సృష్టించాడు. బట్ వాళ్ళకి ఫిజికల్ ఆకారం అనేటువంటిది ఉండదు. సో లైట్ వెయిట్గా పైన ఆకాశంలో తిరుగుతూ ఉంటారు వాళ్ళు. సో మనం ఏదైతే మెసేజ్ అనేటువంటిది అందిస్తామో వాళ్ళు ఎప్పుడు చూస్తూ ఉంటారు, ఎప్పుడు వీళ్ళు మానవులు మాకు మెసేజ్ ఇస్తారా అని. మనం ఇచ్చినటువంటి మెసేజ్ని వాళ్ళు దేవుడికి ఇవ్వడం, దేవుడు ఇచ్చినటువంటి మెసేజ్ని సో మనకి ఇవ్వడము.
అవునా?
సో ఇది వాళ్ళ పని.
పని.
సో అదేదో ఇంకా దయ్యాల భూతాలు కాదు, దానికి మెయిల్ ఫీమేల్ కులము మతము ఏ జెండర్ ఉండదు. సో హ్యాపీగా సో మనం ఆకాశంలో తారలు ఎలాగైతే చూస్తామో వీటిని కూడా అలాగే చూడాలి.
ఈ విధంగా మనం డైలీ లైఫ్లో ఇలాంటి చిన్న చిన్న వర్డ్స్తో మనం జీవితాన్ని ఎంజాయ్ చేయొచ్చు.
ఓకే, సో ఛాలెంజ్ చేస్తున్నారు, 24 అవర్స్లో కోరిక అయితే నెరవేరుతుంది అంటున్నారు.
ఎస్, తప్పకుండా చేస్తాం. ఎస్, తప్పకుండా
ఇప్పుడు కొన్ని కొన్ని జటిలమైన కోరికలు ఉంటాయండి, కొన్ని ఏళ్ల తరబడే అవ్వట్లేదండి, 24 గంటల్లో అవుతాయా అని అంటారు.
చూడొచ్చు మిరాకిల్స్ 48 అవర్స్లో చూడొచ్చు. ఎప్పటి నుంచో పెండింగ్ ఉన్నటువంటివి 24 అవర్స్లో నెరవేర్చు. మన విష్ ఫుల్ఫిల్మెంట్ ఎంత, మన అఫర్మేషన్స్ ఎంత పాజిటివ్గా ఉంటాయి, మన విష్ ఫుల్ఫిల్మెంట్ మనం ఎంత బలంగా కోరికను కోరుకుంటే ఇది అవుతుంది, ఎస్ ఇది తప్పకుండా అవుతుంది, ఎందుకు అవ్వదు, ఈసారి నేను ట్రై చేసి చూస్తాను అని బలంగా అనుకోండి. అలా సంకల్ప బలం కూడా తోడవుతుంది, ఇది కూడా తోడవుతుంది, డెఫినెట్గా పని అవుతుంది మీకు. ఎస్, ఈ ఈ ఈ ప్రాసెస్లో నేను మీకు కూడా ఛాలెంజ్ ఇస్తున్నాను నేను. సో ఎస్, మీరు కూడా ఏదైనా ఇప్పుడు లైవ్లో కోరుకోండి.
నాకా లైవ్లో ఇప్పుడు కోరుకోనా?
ఎస్, లైవ్లో మీరు కోరుకోండి, తర్వాత నాకు రిజల్ట్ అనేటువంటిది రేపు చెప్పండి.
రేపటికల్లా వస్తుంది అంటున్నారు.
రేపటికల్లా మీ కోరిక ఇప్పుడు ఎంత స్ట్రాంగ్గా ఉంటుందో, మీరు ఎంత బిలీవ్ ఈ వర్డ్స్ని మీ కోరికని ఎంత బిలీవ్ చేస్తారో అంత ఇదిగా మీకు ఫాస్ట్ ఫాస్ట్ రిజల్ట్, ఫటాఫట్ రిజల్ట్ అనేటువంటిది వస్తుంది.
ఎలా కోరుకోమంటారు?
అది ఏదైనా కావచ్చు, విష్ ఫుల్ఫిల్మెంట్.
అదే.
ఎస్, కొన్ని కొన్ని ఉంటాయి మనకి ఇక్కడ. సో నేను చెప్తాను, కొన్నింటికి కొన్ని చెప్తాను. ఇప్పుడు నేను స్టార్ అయిపోవాలి అంటే కొందరికి ఉంటుంది, ఏంటి స్టార్ అనేటువంటిది అందరికీ ఇంపార్టెంట్. ఎలా అంటే స్టార్ అయిపోవాలి. ఇప్పుడు నేనున్నాను, నేను కాలేజ్లో వర్క్ చేస్తాను. సో నేను అందరి టీచర్లు అంటే అందరి లెక్చరర్ లాగా వెళ్తూ ఉంటాను, వస్తుంటాను. బట్ పిల్లలకి ఏదో కొత్తది ఇవ్వాలి. సో రేపు ఏదో కొత్తది న్యూ ఐడియా ఏదో ఇవ్వగలగాలి, ఏదో చేయగలగాలి అనేటువంటిది నాకు ఉంటుంది. అంటే అందరిలో స్పెషల్గా నేను ఉండాలి. ఎస్, ఇప్పుడు యాంకర్స్ ఉన్నారు, టీవీ యాంకర్స్ ఉన్నారు, బోలెడు ఉన్నాయి టీవీలు, బోలెడు యాంకర్స్ ఉన్నారు. వాళ్ళల్లో నేను వన్ ఆఫ్ the యాంకర్గా, సో నాకు నేమ్ రావాలి, నేను ఉండాలి అనుకోవాలి అనుకున్నారనుకోండి.
ఓకే.
సో దాన్ని కూడా చేయొచ్చు.
అలా కాదు, నాకు వేరే పర్టికులర్గా ఏదో కోరుకుంది, ఒక చిన్న కోరిక ఉంది, అది కోరుకోమంటారా ఇప్పుడైతే లైవ్లో?
ఎస్, డెఫినెట్గా కోరుకోండి.
ఎలా, ఏమైనా పద్ధతి ఏదైనా ఉందా
జస్ట్ మీరు మనసులో అనుకోండి. అనుకున్న తర్వాత నేను స్విచ్ వర్డ్ ఇస్తాను, ఆ స్విచ్ వర్డ్ని బట్టి ఛాన్స్ చేసుకోండి మీరు.
మనసులో అనుకుంటా? ఓకే, అది ఇప్పుడే చాంట్ చేయమంటారా? ఓకే, 1 సెకండ్
హ్యాపీనెస్ కోసం కావచ్చు, రిలేషన్ కావచ్చు, మీ వైఫ్ అండ్ హస్బెండ్ రిలేషన్ కావచ్చు, లేదా బెటర్ లైఫ్, ఇప్పుడున్న దానికన్నా ఇంకా బెటర్గా ఉండాలి, ఆపర్చునిటీస్ రావాలి.
అనుకున్నానండి.
ఎస్, అలా అనుకున్న తర్వాత సో ఆ కోరికకు తగ్గట్టుగా మీకు ఇచ్చేటువంటి switch word emerald.
Emerald
Yes, emerald, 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 emerald.
emerald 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 emerald
So daily 28 times 3 times chant చేయండి. Morning, afternoon, evening. Emerald, emerald, emerald. So చాలా easiest word emerald, emerald, emerald.
emerald emerald emerald.
So డెఫినెట్గా మీరు అనుకున్న దాంట్లో కంపల్సరీ విజయం అనేటువంటిది చూస్తారు.
ఓకే, సో ఇది ఇప్పుడు నేను మీ ముందే మీ సమక్షంలోనే నేను మనసులో కోరుకున్నాను ఒక చిన్న బుజ్జి కోరిక. సో అది రేపు నేను అనుకుంటాను. ఇప్పుడు మధ్యాహ్నం కాబట్టి ఇది మన టైము. సో ఇప్పుడు ఒకసారి, రేపు సాయంత్రం, మళ్ళీ ఇవాళ సాయంత్రం ఒకసారి, రేపు మార్నింగ్ ఒకసారి, రేపు మధ్యాహ్నం ఒకసారి, రేపు సాయంత్రం ఒకసారి.
రేపు మార్నింగ్ ఒకసారి అంతే
సో that 24 hours complete అయిపోతుంది. రేపు మధ్యాహ్నం 24 అవర్స్ అయిపోతుంది.
అయిపోతుంది.
దాని తర్వాత మీకు ఫోన్ చేయమంటారా?
డెఫినెట్లీ, డెఫినెట్గా
ఫోన్ వస్తుందా నా దగ్గర నుంచి?
సో నేను ఇప్పటివరకు ఎక్స్పెక్ట్ చేసిన దాంట్లో, నేను చెప్పిన దాంట్లో కంపల్సరీ ఛాలెంజెస్లో నెగ్గాను, డెఫినెట్గా ఇది కూడా అవుతుందని చెప్పేసి అనుకుంటున్నాను.
సూపర్, మీరు నెగ్గాలనే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ నా బుజ్జి కోరిక కూడా నెరవేరాలి.
Thank you. Yes, ఇంకా నెక్స్ట్ కొందరికి ఏముంటాయంటే బ్లాకేజెస్ ఉంటాయి చాలా.
<laughs> రైట్.
బ్లాకేజెస్ అంటే ఎలాంటి బ్లాకేజెస్ అనొచ్చు అంటే మనకి ఏంటో పని అవుతున్నట్టు ఉంటుంది, అవ్వదు, దగ్గర దాకా వస్తుంది, అయిపోయింది అంటాము. అన్ని కొందరు పాపం ఏదో కోర్టు కేసులు అవి ఇవి ఉంటే చంకలో ఫైళ్ళు పెట్టుకొని అన్ని పోతారు. శుభ్రంగా అక్కడికి వెళ్ళాక ఇవాళ లేదు, కోర్టు వాయిదా పడి ఏదో ఒకటి వస్తుంది, మళ్ళీ వెనక్కి రావాల్సి వస్తుంది.
అవును అవును.
రిజిస్ట్రేషన్ ఆఫీస్కి వెళ్తాము, అక్కడ ఇంకేదో అవుతుంది, అక్కడ అవ్వదు.
రిజిస్ట్రేషన్.
ఇలా చిన్నది అవ్వచ్చు, పెద్దది అవ్వచ్చు, ఎలాంటిదైనా కూడా దగ్గర దాకా వస్తుంది, పని వాయిదా పడడం, పని అవ్వదు. ప్లస్ సో మచ్ బ్లాకేజెస్ అంటే, బ్లాకేజెస్ అంటే ఎలాంటివంటే ఇంట్లో కూడా ఇవాళ ఇది చెయ్యాలనుకుంటామా, ఆ రోజు అసలు హెల్తే బాగుండదు మనకు, చెయ్యాలన్న మూడ్ రాదు, ఇంట్రెస్ట్ రాదు, అది ఏదైనా కావచ్చు. సో అలాంటి అబ్స్ట్రాకిల్, మనీలో అబ్స్ట్రాకిల్స్ ఉంటాయి. ఎవరో ఒకరు మనకి ఇవాళ మనకి ఇవ్వాల్సిన డబ్బులే ఇవాళ తీసుకొచ్చిస్తా అంటారు, ఇవాళ రారు, ఫోన్ ఎత్తరు, మళ్ళీ లిఫ్ట్ చేయరు, ఏది చెయ్యరు. ఎస్, ఇలాంటివన్నీ కూడా పోవాలి. మీకు అనుకున్న పని కంపల్సరీ మీకు అవ్వాలి. ఇవాళ వెళ్తున్న పని ఇవాళే కంప్లీట్ అవ్వాలి. మనం అనుకుంటాం ఏ రోజు పని ఆ రోజు. ఇప్పుడు పిల్లలకి చెప్తాం మనం, ఏ రోజు లెసన్ ఆ రోజు చదువుకుంటే నెక్స్ట్ డే ఏమి ఉండదు కదా నువ్వు చదువుకోవడానికి.
అవును అవును.
బట్ ఈ రోజు కోరిక ఈ రోజు తీరింది అనుకో, రేపటికి ఇంక ఉండదు కదా, మళ్ళీ ఫ్రెష్ ఉంటుంది కదా కోరిక.
<laughs>
సో అది అందుకే ఈ రోజు ఈ రోజే మనకు తీరాలి అని ఎవరికైనా ఉంటుంది. సో అలా మీ దగ్గర ఉన్నటువంటి బ్లాకేజెస్ కానీ ఇవన్నీ కూడా పోవాలంటే కూడా సో ఈజియెస్ట్ వే ఒకటి ఉంటుంది. సో మనం ఉన్నటువంటి బ్లాకేజెస్ అన్నీ కూడా రిలీజ్ కావడానికి మనకు ఉన్నటువంటిది release oil, oil, release oil, release oil.
Release oil.
మన వైబ్రేషన్స్, మనం ప్రొనౌన్సియేషన్ ఎంత ఇదిగా ఉంటే, ఎంత బ్రైట్గా ఉంటే, సో మన వైబ్రేషన్స్ అంతా కూడా మనకి అంత యూనివర్స్కి వెళ్తాయి.
మరి ఎమరాల్డ్తో పాటు రిలీజ్ ఆయిల్ కూడా అనుకోవచ్చా, లేకపోతే అది వేరు ఇది వేరా?
మనము ఎట్లా సమస్యను బట్టి అప్లికేషన్.